హలో శాలిని, నువ్వు కారు అమ్మేస్తున్నావంట?
అవునక్క.
ఎంతకు అమ్మేస్తున్నావు?
నాలుగు లక్షలకి బేరమైంది, నాలుగు లక్షలకి అమ్మేస్తున్నానక్క.
నువ్వు అమ్మేస్తున్నప్పుడు నాకు చెప్పే.
ఎందుకక్క?
నాకు యాభై వేలు అప్పు కావాలి.
నిన్న మా చెల్లికి ఏం చెప్పినవురా?
I love you చెప్పా.
అది ఒకవేళ ఒప్పుకుంటే ఏం చేసేదాన్ని?
రెండు ఫ్యామిలీ పెట్టేవాడిని.
ఉన్నదా?
ఏంది?
అదే రెండు కుటుంబాలను పెంచే శక్తి ఉన్నదా? శక్తి ఉన్నదా?
టికెట్ టికెట్ మేడం, మీ టికెట్ చూపించండి. ఇదేంటండి పాత టికెట్ ఇచ్చారేంటి?
ఈ ట్రైన్ ఏమన్నా కొత్తగా షోరూమ్ నుంచి ఏమన్నా తీసుకొచ్చారా? ఇది కూడా పాత ట్రైనే కదా.
అవునా ఓ మనిషి?
ఏంటిది చెప్పు.
సోమవారం నాడేమో బట్టల షాపు పోదాం, మంగళవారం నాడేమో హోటల్ పోదాం, బుధవారం నాడేమో బంగారం షాపు పోదాం, గురువారం ఏమో డిన్నర్ పోదాం, శుక్రవారం ఏమో సినిమాకు పోదాం, శనివారం ఏమో పిక్నిక్ పోదాం. అట్లా పోతే మంచిగా ఉంటది కదా.
ఇవన్నిటికి పోతే ఆదివారం నాడు ఖచ్చితంగా గుడికి పోవాలి.
ఎందుకు?
అమ్మా అని అడక తినదందుకు.
అదేంటి నిల్చొని తింటున్నావు?
నిన్న నువ్వేమన్నావు?
ఏమో నాకు గుర్తులేదు, నువ్వే చెప్పు.
నీ సంపాదన అంతా కూర్చొని తింటున్నా అంటున్నావు కదా, అందుకే నిల్చొని తింటున్నావు.
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా.
ఇది చూసారా, ముప్పై ఎకరాలు ఇది మొత్తం అరవై కోట్లు విలువ చేస్తుంది మాదే ఇదంతా. కానీ ముప్పై ఏళ్ళ క్రితం మా తాత ఆరు వేలు.
వసే మా ఫ్రెండ్ వచ్చాడు, వేడివేడిగా కాఫీ తీసురా.
ఇంకెవడు, ఆ పొట్టేదో గోవిందే వచ్చుంటాడు.
చందా కోసం వచ్చా? మీ నాన్నగారిని పిలు.
నాన్న ఆఫీస్కి వెళ్ళాడు.
మీ అమ్మగారిని పిలు.
అమ్మ టీచర్ స్కూల్కి వెళ్ళింది.
అన్న ఉన్నాడా?
అన్న క్రికెట్ ఆడడానికి వెళ్ళాడు.
పోనీ అక్క?
ట్యూషన్కి వెళ్ళింది.
మరి నువ్వు ఇక్కడే పడి ఏం చేస్తున్నావయ్యా? నువ్వు కూడా ఎక్కడికైనా వెళ్ళిపోవాల్సింది.
అందుకనే కదా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చా. అందుకనే కదా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చా.
అంటే ఈ ఇల్లు.